జై గోమాత. తెలంగాణ ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రివర్గం అందరూ కూడా రైజింగ్ తెలంగాణ అని చెప్పేసి, ఫోర్త్ సిటీ అని, గ్లోబల్ సమ్మిట్ అని చాలా బిజీ బిజీగా ఉన్నారు. కొన్ని వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు ఫోర్త్ సిటీ కోసం, గ్లోబల్ సమ్మిట్ కోసం. హైదరాబాద్కి రోజుకి రెండు వేల ఆవులని అక్రమంగా వధశాలలకు తరలిస్తుంటే ఒక్క మంత్రి మాట్లాడాడు. ముఖ్యమంత్రి పచ్చి అబద్ధాలు మాట్లాడి గద్దెనెక్కి కూర్చున్నాడు. కసాయిలను పక్కన పెట్టుకొని తిప్పుతున్నాడు. హిందూ దేవీ దేవతలని కించపరిచి మాట్లాడుతున్నాడు. ముక్కోటి దేవతలు సాక్షిగా చెప్తున్నా, నీవు గో రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం పనిచేయకపోతే నువ్వు ఎన్ని గ్లోబల్ సమ్మిట్లు పెట్టినా రిజల్ట్ మాత్రం సున్నా, గుండు సున్నా వస్తుంది. అదిగాక నీకు, నీ మంత్రి మంత్రి వర్గానికి అందరికీ కూడా గోమాత గోసు తగిలి అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురవుతారని మా యుగతులసి గోమా క్షేత్రం నుండి మీకు ఈ గోమాతల సాక్షిగా ఖచ్చితంగా మీరు అనుభవించి తీరాలి. గోవు గోస ఏంటో మీకు తెలుస్తలేదు. భవిష్యత్ తరాలకి గోవును అందించాల్సినటువంటి మనం గోహత్యలకు పాల్పడుతున్నామంటే సిగ్గుండాలి ఈ పాలకులకి. జై గోమాత.